Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Hyderabad zoopark నుంచి ఒక సింహం తప్పించుకుంది. ఆ సింహం Hyderabad వీధుల్లో సంచరిస్తుంది. జనాలకు ఇది ప్రమాదకరం. ఈ సింహం నుంచి తప్పించుకునేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సింహాన్ని వెంటనే గుర్తించే అవకాశం ఉందంటూ ఒక వీడియో వైరల్ అయింది. ఎస్, ఈ వీడియో కారణంగా Hyderabad లో ప్రకంపనలు రేగాయి. hyderabad zoo నుంచి సింహం తప్పించుకుందా, తప్పించుకుంటే ఎక్కడెక్కడ తిరుగుతుంది అంటూ ప్రజలు భయాందోళనకు గురయ్యారు. కానీ అది ఫేక్ వీడియో. hyderabad zoo నుంచి ఎలాంటి ఏ సింహం కూడా బయటికి రాలేదు. సింహాలన్నీ భద్రంగా ఉన్నాయి. Hyderabad వీధుల్లో ఏ సింహము కూడా తిరగడం లేదు. కానీ ఒక వీడియో పేరిట Hyderabad కు అలర్ట్ వచ్చింది. దీని వెనుక రకరకాల కథనాలు చెప్తున్నారు. కానీ ఇది బాధ్యత రాహిత్యం. Hyderabad ప్రజలను భయాందోళనకు గురి చేసే దుశ్చర్య అని చెప్పొచ్చు. త్వరలో ఒక సినిమా వస్తుంది, lion king. ఆ సినిమాకు సంబంధించి ప్రమోషన్లో భాగంగా ఒక వీడియో ఎక్స్ వేదికగా పోస్టు చేశారట. అది పూర్తిగా అప్లోడ్ కాకుండా సగమే అప్లోడ్ అయిందంట. దాంతో Hyderabad లో తప్పించుకున్న zoopark సింహం Hyderabad వీధుల్లో తిరుగుతోందంటూ జనాల్లో పుకార్లు చక్కర్లు కొట్టాయి. చాలా మంది భయాందోళనకు గురయ్యారు. జూ అధికారులు చాలా స్పష్టంగా చెప్పారు, ఇలాంటి సంఘటన జరగలేదని, అన్ని సింహాలు సురక్షితంగా ఉన్నాయని. కారణాలు ఏమైతేనేం, జూ అధికారుల సోషల్ మీడియా ఈ పని చేసిందా, లేక lion king సినిమా ప్రమోషన్లో భాగంగా ఇది చేశారా? ఎవరు చేస్తే ఏంటి, ఎలా చేస్తే ఏంటి? ఒక సింహం Hyderabad జూలను తప్పించుకొని నగర వీధుల్లో సంచరిస్తున్నట్టే జనాల పరిస్థితి ఎలా ఉంటుంది? ఇది ఖచ్చితంగా బాధ్యత రాహిత్యమే. అది సినిమా వాళ్ళ ప్రమోషన్ అయినా, zoopark సోషల్ మీడియా విభాగం చేసిన దుశ్చర్య అయినా దీనిపై తీవ్రంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఒక సింహం రోడ్డుపై తిరుగుతుందంటే అడవుల్లో ఉన్న సింహాన్ని చూసి జనాలు భయపడి హడలిపోతుంటారు. Hyderabad వీధుల్లో సింహం తిరుగుతుందంటే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇంత బాధ్యతారాహిత్యమైన వీడియోను పోస్ట్ చేసిన ఆ వ్యక్తులపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు ఈ విషయంలో జోక్యం చేసుకొని ఇలాంటి దుర్మార్గపు వీడియో విడుదల చేసిన వాళ్ళపై యాక్షన్ తీసుకోవాలి. అది జూ అధికారులైనా, అటవీ శాఖ వాళ్ళైనా, ఆ సినిమా ప్రమోషన్లో ఇది జరిగింది మాత్రం చాలా తప్పు. ప్రజలను భయపెట్టే ప్రయత్నం ఇది. వీళ్లపై ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.